కదా, ఆ అర్థం ఆయన వల్ల మనకి చాలా విధాలుగా చూసి నేర్చుకోవాల్సింది. ప్రతి ఒక్కరూ రాజకీయాల్లోకి రావాలి అంటే ఆయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఎక్కువ ఉంది. తప్పనిసరిగా చూసి నేర్చుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నాయకులు మమేకమవ్వాలనే ఉద్దేశంతో ఈనాడు ఈ చరిత్రాత్మకమైన కేడర్ విత్ లీడర్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని చెప్పి సందర్భం మీకు మనవి చేసుకుంటున్నాను. సోదరులారా, ఈ సమావేశం ఇదేమి బహిరంగ సభ కాదు, ఉపన్యాసాలు కాదు. కేవలం రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారు అలాగే గాజువాక శాసనసభ్యుల వారితో ఈ డివిజన్కి సంబంధించి 72వ వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అంటే కూటమి పార్టీలు ఉన్నప్పుడు కూడా ఇది కేవలం తెలుగుదేశం పార్టీకి మరి జాతీయ అధ్యక్షులు ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు రూపొందించిన కార్యక్రమం కాబట్టి ఇది నిర్మోహమాటంగా భవిష్యత్తుకి సంబంధించి మనం తీసుకునే ప్రణాళికల్లో కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమ కార్యక్రమాల్లో కానీ మీరు స్వేచ్ఛగా మీ అభిప్రాయాన్ని తెలియజేయవచ్చని సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏది ఏమైనప్పుడు కూడా అంటే ఈ కార్యక్రమం నిన్న రాత్రి ఆదేశాలు వచ్చాయి. ఆదేశాలు వచ్చిన మరుక్షణమే నేను నలుగురు ఐదుగురు వార్డు ప్రెసిడెంట్లతో మాట్లాడాను. కానీ
అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు "లీడర్ విత్ క్యాడర్" అనేటువంటి కార్యక్రమాన్ని గాజువాక నియోజకవర్గ 72వ వార్డులో మరి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా గాజువాక శాసనసభ్యులు అన్న రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు మరి ముఖ్య అతిథిగా హాజరవడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ 10 నెలలు కూడా సుమారు మరి ఎవరైతే లీడర్ విత్ క్యాడర్ అన్నటువంటి వ్యక్తులతో ఇంటరాక్ట్ అవ్వాలి. ఎందుకంటే క్యాడర్ అనేది ఉంటేనే నాయకులు అన్నటువంటి వాళ్ళు, పార్టీలు అన్నటువంటి వాళ్ళు ఉంటాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నటువంటి క్యాడర్ని కూడా మమేకం చేసి వార్డుల వైజ్గా వాళ్ళు ఉన్నటువంటి ఏరియాలు డివిజన్ వైజ్గా ప్రజలకు అందుబాటులో ఉండాలి. మనం చేస్తున్నటువంటి సంక్షేమాన్ని ప్రజలకు అందుతున్నాయా లేవా, వాళ్ళకి చేరవేసే విధంలో ప్రధాన పాత్ర పోషించాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు క్యాడర్ తాలూకా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఇప్పుడే అన్న చెప్పారు, పల్లా శ్రీనివాసరావు అన్న, మరి క్యాడర్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత లీడర్ మీద ఉంటుంది. ప్రత్యేకంగా వాళ్ళని కూడా ప్రోత్సహించే విధంగా పార్టీ ముందుకు నడుస్తుంది. వాళ్ళకి ఏ విధంగా పార్టీ సమన్వయం చేయాలో, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మరి ఏదైతే గౌరవం ఇవ్వాలనేది ఖచ్చితంగా పార్టీ తీసుకుంటుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. Thank you.
మరి ఈరోజు "లీడర్ విత్ క్యాడర్" అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి సుమారు 10 నెలలు కావస్తుంది. ఈ 10 నెలల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అయితే ఈ అభివృద్ధి ఫలాలన్నీ కూడా ప్రజలకు చేరవేయడంలో కానీ, వాళ్ళకి తెలియజేయడంలో కానీ కేడర్ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కనుక వారిని ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో మమేకం చేయడానికి, అలాగే వార్డుల్లోకి వెళ్ళి ఇలాంటి మీటింగ్లు కండక్ట్ చేసి అక్కడ నేరుగా సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలు తీసుకొని ప్రభుత్వం తీసుకువెళ్ళే దానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగిందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం లీడర్షిప్కి క్యాడర్కి ఎక్కడ ఆ గ్యాప్ పెరగకుండా ఉండడం కోసం జాతీయ అధ్యక్షులు వారు ఇది తెలియజేశారు. కనుక ఈ రాష్ట్రంలో ఇది ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా మేము ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఇక్కడ నాయకుల మీద ఒకమారు నాయకులు కానీ వచ్చి వార్డులో కూర్చో కానీ లేదా పంచాయతీల్లో కానీ కూర్చున్న తర్వాత ఏ సమస్యలు ఉన్నా సరే నాయకుడికి నేరుగా తీసుకెళ్ళడం, లేకపోతే ఆ డిఫరెన్స్లు ముఖ్యంగా ఉండకుండా చేయడానికి ఈ కార్యక్రమం పెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీ ముందుకు వెళ్ళాలంటే కేడర్ యొక్క పాత్ర చాలా కీలకం. అందుకనే ఇదే పందాన్ని ఏ విధంగా అయితే 2024లో లీడర్షిప్ కేడర్ కలిసి వెళ్ళిందో ఇదే పందాన్ని 2029 వరకు కూడా కంటిన్యూ చేయడానికి కోసమే ఈ ప్రయత్నాన్ని తెలియజేస్తున్నాం. కనుక దీంట్లో ఇటు కేడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, మిడిల్ లెవెల్, నా టాప్ లెవెల్ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం.